ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ఇక భారత్ చాలా కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. మొత్తం మీద పాక్ పై మరి భారత్ దాడి ఇది తథ్యమైనట్టే ఇక కనిపిస్తుంది. మొత్తం మీద మరి యుద్ధ మేఘాలు కలుముకున్నాయి, యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. ఇప్పుడు నిజంగానే మరి భారత్ మరి పాక్ సరిహద్దులన్నీ కూడా ఇక అప్రమత్తమైనవి. ముఖ్యంగా ఈ పహల్గామ్ దాడి తర్వాత ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది. ఇవాళ మరి ప్రపంచంలోనే తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి మరి పాకిస్తాన్ ఒంటరిదైనటువంటి విషయం మనందరికీ తెలిసింది. ప్రపంచ దేశాలలో పాకిస్తాన్ దోషిగా నిలబెట్టాలని చెప్పి, పాకిస్తాన్ను దోషిగా నిలబెట్టాలని చెప్పి అనేక సార్లు భారత్ ఒక గొప్ప ప్రయత్నమే చేసింది. మరి ఈ తరుణంలో మరి పెహల్గాం దాడి జరగడం, ఆ దాడి తర్వాత అనేక సంఘటనలు చోటు చేసుకోవడం, ముఖ్యంగా ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఇక ఈ సందర్భంగా జరిగినటువంటి అనేకమైనటువంటి ఇవాళ ఒక్కొక్కటిగా మనం చూసుకున్నట్టయితే అసలు పాకిస్తాన్కు ఇంత ధైర్యం ఎక్కడిది? ఎందుకనంటే మొన్నటిదాకా కూడా భారత్పై అనేక సార్లు కవ్వింపు చర్యలకు చేపట్టదనేది మనందరికీ తెలిసిన విషయం. మరి భారత్కి ఇంత ధైర్యం ఎక్కడిది అని అంటే భారత్కు ఖచ్చితంగా ధైర్యం ఉంది. ప్రపంచంలో భారతదేశం ఒంటరిది కాదు. మరి భారత్ యుద్ధ మేఘాలు కలుముకున్నప్పటికీ ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా యుద్ధాన్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నది. కానీ మరి పాక్కు ఎక్కడిది? ఇక్కడ సమస్య పాకు ఉన్నటువంటి భూభాగం ఎంత, పాకుకున్నటువంటి సైన్యం ఎంత, పాకుకున్న దగ్గర ఉన్నటువంటి మరి పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి మరి అణ్వాయుధాలు ఎంత, అసలు ఆయుధ సంపద ఎంత, సైన్యం సంపద ఎంత, వీటన్నిటిని చూసుకున్నట్టయితే భారత్తో కనీసం సగభాగం లేనటువంటి పాకిస్తాన్ ఇవాళ మరి భారత్ మీద ఎందుకు ఈ విధంగా మరి ప్రవర్తిస్తున్నది అని అంటే ఇవాళ నిజంగానే కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలైతే ఇవాళ బయటపడ్డాయి. మరి వాటినన్నింటిని కూడా ఇవాళ మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే నేను చేయదలుచుకున్నా మిత్రులారా. ఇవాళ మరి భారత్కు ప్రపంచ దేశంలో అనేకమైనటువంటి దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా మరి అనేకమైనటువంటి దేశాల మద్దతు కూడా ఉన్నది. ఇక పెహల్గాం తర్వాత దాదాపు 150 దేశాలు అన్నీ కూడా మరి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మరి భారత్కు మద్దతు ఇస్తున్నటువంటి దేశాలు అనేకం. కానీ మరి పాకిస్తాన్కి ఏ దేశం ఇస్తుంది మద్దతు అని అంటే కేవలం ఒక టర్కీ మాత్రమే, కేవలం ఒక టర్కీ మాత్రమే. చూడండి మిత్రులారా, ఇవాళ మరి పాకిస్తాన్ ఒంటరిది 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 అని మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. కానీ ఇవాళ టర్కీ మొన్నటి వరకు మరి మనతోని స్నేహం చేసినటువంటి టర్కీ ఇవాళ ఎందుకో మరి యుద్ధ మేఘాలు అలుముకోగానే వెంటనే ఇప్పుడు ఆయుధ సంపదనంతా కూడా అణ్వాయుధాలతో పాటు అనేక రకాలుగా మరి పాకిస్తాన్కు సహకరించేందుకు సిద్ధమైపోయింది టర్కీ. ఇక ఎప్పుడైతే టర్కీ పాకిస్తాన్కు మద్దతు ఇవ్వడానికి మరి ముందుకొచ్చిందో ఇక పాకిస్తానీ మరి ప్రభుత్వము మొత్తం కూడా ఇక మాకే ఎదురు లేదు, ఇక మా అంత తోపులే లేరని చెప్పి ఇక దూకుడును పెంచింది పాకిస్తాన్. ఇది వాస్తవం కూడా. అంటే పాకిస్తాన్ మొన్నటి వరకు మనం ఒంటరిది అనుకున్నప్పుడు, ఎందుకనంటే చైనా కూడా కొంత సహకరించాలని చెప్పి పాకిస్తాన్ కోరింది, చైనాను కూడా. అయితే అయినప్పటికీ కూడా మరి చైనా కొంత ఆచితూచి వ్యవహరించింది పాకిస్తాన్ విషయంలో. కానీ వాళ్ళు ఏమని చెప్పుకుంటారు, గల్ఫ్ దేశం మాకు అండగా ఉన్నది, చైనా దేశం మాకు అండగా ఉన్నది, ఇంకా కొన్ని ముస్లిం దేశాలు కూడా మాకు మద్దతు ఇస్తున్నాయి, కాబట్టి భారత్ కవ్వింపు చర్యలు చేపట్టినా లేకుంటే భారత్ యుద్ధం ఎప్పుడైనా చేయాలనుకున్నా మేము అన్నిటికీ సిద్ధమయ్యే కూర్చున్నాం, మేము కూడా వేచి చూస్తున్నాం, యుద్ధానికి సిద్ధమే అని చెప్పి పాకిస్తాన్ అంటుంది. చూడండి మిత్రులారా, చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే నిన్న ఒక మీడియా సమావేశంలోని అక్కడ రక్షణ శాఖ మరి మంత్రి గారైనటువంటి ఆయన పాకిస్తాన్ మరి మంత్రి ఆయన ఒక మాట మాట్లాడి, గల్ఫ్ దేశం అట వాళ్ళకి మద్దతు ఇస్తుందట, చైనా దేశం కూడా మేము మాట్లాడినాం ఆల్రెడీ, వాళ్ళు కూడా మాకు మద్దతు ఇస్తున్నారు, ఇంకా కొన్ని ముస్లిం దేశాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మా వైపే ఉన్నాయి, మాకు పూర్తి స్థాయిలో మరి మద్దతు ఇస్తున్నాయి, అందులో టర్కీ అనేది ముందంజలో ఉన్నది, మాకు నిజంగానే సహకరిస్తున్నది, మేము అక్కడి నుంచి కొంత యుద్ధ సామగ్రిని తెచ్చుకున్నామని చెప్పి కూడా మాట్లాడి. అంటే ఈ విధమైనటువంటి మరి ప్రకటనలు చేసి, మరి ఈ విధమైనటువంటి మీడియా సమావేశాలు పెట్టి, పత్రికా సమావేశాలు పెట్టి ఏదో భారత్ను తక్కువ చేస్తున్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే భారత్ మాత్రం తన వ్యూహాత్మకంగా ఒక పద్ధతి ప్రణాళికతోని మరి ఒక వ్యూహ రచన అయితే చేస్తుంది. ఎందుకంటే యుద్ధం చేయాలంటే కత్తులు లేకుంటే నడవదు. ఇప్పుడు యుద్ధం జరిగేది బాంబులతోని, యుద్ధం జరిగేది మరి అణ్వస్త్రాలతోని, రాకెట్లతోని, మరి తుపాకీ తూటాలతోని. కాబట్టి ఈ యుద్ధం జరగాలంటే ఏం చేయాలి? ముందుగా ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. భారత్ ఆ పని మీద ఉన్నది. భారత్ ఏం చేస్తున్నది? మొన్నటి వరకు సెలవులలో వెళ్ళిపోయినటువంటి సైన్యాన్ని అంతా కూడా తిరిగి సైన్యాన్ని తెప్పించుకుంటుంది. తర్వాత వ్యూహాత్మకంగా అంటే ఒక దాడిని చేయాలంటే ఎటు నుంచి చేస్తే ఎక్కడ మనం టార్గెట్ రీచ్ అవుతాం, ఒక వ్యూహరచన ఉండాలి. కాబట్టి ఆ వ్యూహరచనలో భాగంగా మరి భారత్ ఏం చేస్తుంది? 1, 2, 3, 4 ఈ 4 రోజులలో ఈ వ్యూహరచన మొత్తం కూడా పూర్తి అయిపోతుంది. సైన్యం వచ్చేస్తుంది, మందుగుండు సామగ్రి వచ్చేస్తుంది, యుద్ధ విమానాలు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా సమకూర్చుకొని ఇక మొత్తం మీద ఈ 3-4 రోజులు కొంత చాలా కీలకమైనటువంటి రోజులు అన్నట్టు. ఈ 3-4 రోజులలో తీసుకున్నటువంటి నిర్ణయమే చాలా కీలకమైన నిర్ణయం. ఒకవేళ గనక ఒక 10 రోజుల తర్వాత ఈ నిర్ణయం ఎట్లాంటి నిర్ణయం తీసుకోకపోతే ఇక ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం లేనట్టే లెక్క. ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు, పాకిస్తానీలు మరి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇవాళ భారత్ ఏది చేయాలనుకున్నా ఈ వారం 10 రోజులనే చేయాలి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ చేయలేదు అని అంటే భారత్ వెనక్కి తగ్గినట్టే లెక్క అని చెప్పి. అయితే దీంట్లో ముఖ్యంగా ఇవాళ చాలా వరకు కూడా మరి పాకిస్తాన్ మరి ఆర్మీ బంకర్లలో దాచుకున్నటువంటి మరి ఉగ్రవాదులు మొత్తం మీద మరి ఆ బార్డర్ నుంచి కొంత దూరంగా వెళ్ళేటట్టుగా తరలించే విషయంలో మరి పాకిస్తాన్ అయితే ఒక కార్యాన్ని చేపట్టిందని చెప్పి కొన్ని మరి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. ఇక పాకు నిజంగా చాలామంది ఒక చర్చ అయితే జరుగుతుంది, పాకిస్తాన్ ఒక చిన్న దేశం, పాకిస్తాన్కు ఆయుధ సంపద లేదు, పాకిస్తాన్కు సైన్యం బలం లేదు, పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక పరిస్థితి అంతంత బాగలేదు, కాబట్టి మరి ఇంత ధైర్యం ఎక్కడిది? మరి నిజంగా ఈయనకు ఇంత ధైర్యం ఎక్కడిది పాకిస్తాన్ అని విశ్లేషణ చేసుకుంటే ఇవాళ కొన్ని దేశాలను మాకు మద్దతున్నదని చెప్తూ ఇవాళ ఇక యుద్ధానికి మేము సిద్ధమనే ఒక ప్రకటనను అయితే విడుదల చేసింది. ఇక ముఖ్యంగా మీకు విషయం చెప్పాలి మిత్రులారా, ఇవాళ ఒక టర్కీ అండగా ఉన్నంత మాత్రాన జరిగేది ఏమీ లేదు, లేకపోతే చైనా అండగా ఉన్నంత మాత్రాన ఏమీ లేదు. ఎందుకంటే ఒక 3-4 దేశాలు, కొన్ని దేశాలు లోపల లోపల ఇస్తుండొచ్చు, కానీ 100 దేశాలు ఎక్కడ, 3 దేశాలు ఎక్కడ? మరి వందల దేశాలు ఇవాళ భారతదేశానికి అన్ని రకాలుగా సహకరించడానికి మరి ముందుకు వస్తున్నటువంటి సందర్భం. కానీ అమెరికా ఎందుకో ఇంట్లో జోక్యం చేసుకోవడానికి మాత్రం ముందుకు వస్తలేదు.
చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే అగ్రరాజ్యమైనటువంటి అమెరికా మాత్రం పాకిస్తాను ఇండియాలో జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం మీద మాట్లాడడానికి అమెరికా కొంచెం దూరంగానే ఉంటుంది. దీంట్లో మీరు ఏం నిర్ణయం చేసుకుంటారో, మీరు ఎట్లా చేస్తారో మీరే చూసుకోరు బై, ఇక మమ్మల్ని లాగకూరి అని మాట్లాడుతున్నాడు ట్రంప్. మొత్తం మీద చాలా గొప్ప నిర్ణయం తీసుకుంటాం. మొన్నటిదాకా మనోళ్ళు ఏం చేసిర్రు, అమెరికాకు భజన చేసిర్రు. ఏ అగ్రరాజ్యం అమెరికా మనకు చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి, మనం ఎవరితోనన్నా పెట్టుకోవాలంటే మన దోస్తాన పెద్దది కాబట్టి ఏ పెద్ద పెద్ద రైఫిల్స్ పంపిస్తారు మనకు, పెద్ద పెద్ద రైఫిల్స్ విమానాలు ఉన్నాయి మనకు, యుద్ధం ఎప్పుడొచ్చినా కానీ సిద్ధం అన్నట్టుగా మనకంటే ఎక్కువ బయట దేశం నుంచే మద్దతు ఎక్కువ ఉంది కాబట్టి మనకే ఇబ్బంది లేదని మాట్లాడారు. ఇక ఇట్లాంటి సందర్భం వచ్చినప్పుడు కొన్నిటి తోక ముడుస్తాయి కొన్ని, ఎందుకంటే అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, వాళ్ళ అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు. ఇవాళ మనము కావలసుకొని మీద మీద పడాలతో దోస్తానం చేస్తే ఇప్పుడు ఏమైందంటే ఏడ సురకంటి అల్లాడ సురకంటి మనం దూరం పెట్టారు. ఇగో ఇట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఇవాళ త్వరలో భారత్కు 26 రఫేల్ మరి జెట్ విమానాలు, వాటిలో 22 మరి సింగిల్ సీటర్స్ అయితే 2 మాత్రం మరి ఫ్రెండ్స్కు అయితే ఇది మొత్తం మీదనైతే ఇక 4 ట్విన్ సీటర్లు ఉన్నాయట. సింగిల్ సీటర్లు ఏమో మరి 22 అయితే మరి అందులో 4 తమ ట్విన్ సీటర్లు అట. ఇవి మొత్తం మీద యుద్ధం చేయడానికి ఉపయోగించేటువంటి విమానాలు. మొత్తం మీద 63,000 కోట్లతోని ఇక ఫ్రాన్స్తోని భారత్ ఒక ఒప్పందం చేసుకుంది. ఎంత? 63,000 కోట్లతోని భారత్ ఒక ఒప్పందం చేసుకుంది యుద్ధ విమానాలను కొనుగోలు చేయడానికి. అంటే అంతకు ముందే మరి యుద్ధానికి సంబంధించినటువంటి సామాగ్రి తీసుకున్నప్పటికీ ఇంకా అదనంగా మరి కొన్ని విమానాలను అయితే కొత్త కొత్త యుద్ధ విమానాలను అయితే మరి కొనుగోలు చేసేటువంటి ప్రయత్నంలో మరి భారత్ అయితే మరి ఒక గొప్ప ప్రయత్నం చేసిందనే చెప్పాలి. ఇక మరి మొన్నటిదాకా మనం అనుకున్నాం, మొన్న అమెరికా ఉపాధ్యక్షుడు వచ్చిండు మన దగ్గర భారత్కి. వచ్చినప్పుడు ఆయన కూడా F-37 మీకు ఇచ్చేస్తా, మీకు బ్రహ్మాండంగా మరి మా దగ్గర చాలా ఉన్నాయి, అవి కొన్ని పంపిస్తా అని చెప్పి ఆయన కూడా పంపేటువంటి అవకాశం ఉన్నదట. వాటిని మొట్టమొదటిసారిగా పాకిస్తాన్లో ప్రయోగించేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక మొత్తం మీద ఇక ఇక్కడ నేవీలోను మరి సత్తా చాటే విధంగా మరి నేవీ అధికారులు కూడా ఇక ఎప్పుడెప్పుడు యుద్ధం అని చెప్పి వాళ్ళు చాలా సిద్ధమయ్యే కుసురు. నేవీలో బ్రహ్మాండంగా అధికారులు ఏం చేస్తున్నారంటే మేము ఎట్టి పరిస్థితుల్లో అన్ని రకాలుగా ధైర్యంగా మరి పాకిస్తాన్ ఎత్తుగడలన్నిటి తిప్పికొట్టడానికి ఇక్కడ మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మరి నేవీ అధికారులు చెప్తున్నటువంటి మాట. మొత్తం మీద అయితే ప్రస్తుత పరిస్థితులలో మరి ఒక వ్యూహాత్మక చర్యలు తీసుకోకపోతే మరి కష్టమే అని చెప్పి విశ్లేషకులు అంటున్నటువంటి మాట. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పటికే మరి టర్కీ ఆయుధ సామగ్రిని మొత్తం కూడా మరి పాకిస్తాను చేరవేసుకున్నట్టయితే మరి తమ మిత్ర దేశాలైనటువంటి గల్ఫ్ దేశాల మద్దతుందని చెప్పి, ముస్లిం దేశాల మద్దతుందని చెప్పి మరి పాకిస్తాను ఇప్పటికే అనేక సార్లు ప్రకటనలు కూడా చేసింది. అనేక సార్లు. ఈ సందర్భంగా నిన్న రాజ్నాథ్ సింగ్, మోదీ గారు మళ్ళొకసారి సమావేశమై మొత్తం మీద యుద్ధానికి కావలసినటువంటి వ్యూహాత్మక ఎత్తుగడ ఎట్లా ఉండాలి అనేదాన్ని. ఇప్పుడు ఒక బిల్డింగ్ కట్టాలంటే ఒక ఇంజనీర్ కావాలి ఖచ్చితంగా, ఎంతైనా కానీ కొన్ని ప్లాన్లు అనేవి తప్పక చేయక తప్పదు. కాబట్టి యుద్ధం జరిగేది ఎట్లా జరగాలి? ఆకాశం నుండి జరిగేటువంటి యుద్ధం ఇది. కాబట్టి ఇది చాలా వ్యూహాత్మకంగా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి యుద్ధ నిపుణులను తీసుకొచ్చి దాడి ప్రతి దాడి ఎట్లా ఉంటుంది, ఎట్లాంటి ఆయుధాలు వినియోగించాలి, మరి శత్రు దేశమైన పాకిస్తాన్ను ఎట్లా ఎదుర్కోవాలి, సైన్యం ఏం పని చేయాలి, నేవీ ఏం పని చేయాలి, ఆయుధ సంపద మన దగ్గర ఉన్నది ఎంత, ఇప్పుడు కావలసినటువంటి సంపద ఎంత, తర్వాత మన దగ్గర ఉన్న సైన్యం ఎంత, వీటిని అన్నింటినీ కూడా అంచనా వేసుకొని యుద్ధ రంగానికి దిగాలి. కాబట్టి ఏదో యుద్ధం చేసినామంటే 4 బాంబులు వేల్చుడు, 4 క్షిపణీలు వేల్చుడు, 4 తుపాకులు వేల్చుడు అనేది కాదు కదా. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు 1000 కళ్ళతో చూస్తారు యుద్ధం ఎట్లా జరుగుతున్నదని, యుద్ధరంగం ఎట్లా జరుగుతుంది అంటే ఈ యుద్ధంలో మరి పాకిస్తాన్తో గొడవ, పాకిస్తాన్తో యుద్ధం అనేది కొత్త కాదు మనకు. అయినప్పటికీ అప్రమత్తత అనేది, ఆయుధ సంపద అనేది ఇట్లాంటి అవకాశం వచ్చినప్పుడు ఒక వ్యూహాత్మకంగా రచన లేకపోతే మరి ఓటమి పాలవుతాము. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎదుటి వారిని తక్కువ అంచనా వేయకూడదు. యుద్ధం అన్నప్పుడు ఎదుటి వాడిని తక్కువ అంచనా వేయొద్దు. అందుకే మనం ఏమంటారు, పాము చిన్నగా ఉన్నా కానీ కర్ర పెద్దగా ఉండాలని. కాబట్టి ఈ విధమైనటువంటి ఒక వ్యూహాత్మక ఎత్తుగడతోని మరి భారత్ కూడా మిగతా దేశాలతో ఇప్పటికే మాట్లాడింది, అనేక దేశాలతో మాట్లాడి, అయ్యా మేము యుద్ధం మొదలు పెట్టాలనుకుంటున్నాం, మీరు ఎట్లాంటి సహకారం చేస్తారో చెప్పురని చెప్పి అప్పుడే ముందుగానే ఆయా దేశాలతో కొన్ని సంప్రదింపులు చేసింది. ఇంకా నేరుగా కొన్ని యుద్ధ విమానాలను ఇతర దేశాల నుంచి మరి తీసుకురావడానికి, కొనుగోలు చేయడానికైతే కొంత మరి భారత్ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంది. మొత్తం మీద మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో మరి ఏ క్షణమైనా యుద్ధం జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఈ 4 రోజులు మరి ఈ యుద్ధ వాతావరణం అయితే అలుముకున్నటువంటి సందర్భంలో ఈ 1, 2, 3 రోజులే నిజంగా భారత్ పాక్ మధ్యన ఉండేటువంటి కీలకమైనటువంటి రోజు.
ఈ కీలకమైనటువంటి రోజుల్లో అటు పాక్ కానీ ఇటు భారత్ కానీ మరి తీసుకున్నటువంటి నిర్ణయాల మీదనే ఆధారపడి ఉంటుంది మరి ఈ యుద్ధం. మరి నిజంగా ఈ యుద్ధం జరుగుతుందా లేకుంటే ఆగుతుందా మరి వేచి చూడాల్సినటువంటి విషయం అయితే మనందరూ ఇక మరి చూడాలి. ఇక మొత్తం మీదనైతే 5 లక్షల మంది మరి పాకిస్తానీ యువతులట భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలను పెళ్లి చేసుకున్నారట. ఇప్పుడు వీళ్ళకి వచ్చింది అసలు తంట. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరాలల్లో పాకిస్తానీ యువతులు వచ్చేసి మరి మొత్తం కూడా 5 లక్షల మంది ఈ భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి యువకులను పెళ్లి చేసుకున్నారు. ఒక్కటి కాదు రెండు కాదు, ఇది అధికార లెక్కల ప్రకారమే ఇవాళ 5 లక్షల మంది అని అంటే ఇక మరి అవతల ఇంకెంతమంది ఉన్నారని ఇక మీ ఊహకందనటువంటి విషయం. కాబట్టి మిత్రులారా, మరి ఇప్పుడు వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఏం కథ అనేది ఇక చూద్దాం. మరి యుద్ధము జరుగుతుందా లేకుంటే యుద్ధం నిజంగానే ఆగుతుందా ఇక వేచి చూద్దాం మిత్రులారా. ఇవి మరి ఇవాళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.